మూడవదిగా దేవుని ప్రజలైనటువంటి మనకి దేవునికి మధ్యలో ఉన్న నిబంధన, మనము నెరవేర్చవలసినటువంటి నిబంధన. కాబట్టి ఈ దినము మీకు జ్ఞాపకార్థమైనదగును, మీరు యెహోవాకు పండుగగా దానిని ఆచరింపవలెను.
మైనదగును. పండుగగా ఆచరింపవలెను.
పస్కా బలి గురించి దేవుడు మాట్లాడాడు ఇక్కడ. ఇశ్రాయేలులైన ప్రతివాడు కూడా పస్కా పండుగను ఆచరించాలి అన్నాడు. అది మీకును నాకును జ్ఞాపకార్థంగా ఉంటది. ఇది ఎవరైతే ఆచరిస్తారో, ఈ పస్కాను ఆచరిస్తారో, ఆచరించే వాళ్ళందరూ నా నా ప్రజలు అనడానికి అదే నిబంధన, అదే గుర్తు ఆయన ఆయన దేవుడు చెప్పాడు. మరి అయితే మనం కూడా గొర్రె పిల్లను మేకపిల్లను తెచ్చుకుని మనం కూడా వధించి మనం కూడా పస్కాను ఆచరించాలంటే మన గొర్రె పిల్లను మేకపిల్లను ఆ వధించవలసిన అవసరము లేదు. ఎందుకు లేదు? పౌలు గారు తెలియజేస్తున్నారు కొరింథీ పత్రికలో, క్రీస్తు అనే పస్కా పశువు ఏమైంది? వధించబడింది. అంటే పస్కా పశువు బదులుగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వధించబడ్డాడు. మరి అయితే మనం ఈ నిబంధన పాటించక్కర్లేదంటే పాటించాలి. యేసు ప్రభు వారు ఏం చెప్పారంట? మొదటి కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఆయన అంటాడు, నేను మీకు అప్పగించిన దానిని, అంటే అపోస్తులైన పౌలు గారు రొట్టె విరిచాడు, మొక్కలుగా చేశాడు, వాటిని ఒక్కొక్కరికి ఒక మొక్క ఇచ్చాడు.
దానిని తిని
ఇచ్చి పౌలు గారు అంటున్నాడు, నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకే జ్ఞాపకార్థమగు సూచన ఇది.
ప్రభువైన యేసు పడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై.
ఇశ్రాయేలు కూడా పస్కా ఒక జ్ఞాపకార్థమై, మనకు కూడా ప్రభు వల్ల రొట్టె విరచడం, ప్రభు సంస్కార ఆరాధన, లేకపోతే ప్రభురాత్రి భోజనం అనేది ప్రియులారా దేవునికి మనకి జ్ఞాపకార్థమైనది. మనం క్రీస్తు యేసు సంబంధులు అనడానికి అదే గుర్తు. అందుకనే బాప్తీసం పొందిన ప్రతి ఒక్కడు ఖచ్చితంగా ప్రభు బల్ల తీసుకోవాలి. ప్రభు బల్ల తీసుకోకపోతే దేవుని నిబంధన నువ్వు రద్దు చేసుకుంటావు. రద్దు చేసుకునే హక్కు నాకు ఉందండి అంటే ఉంది. నువ్వు నిబంధనలోకి వచ్చే హక్కు నీకు ఎలా ఉందో దాన్ని రద్దు చేసుకునే హక్కు కూడా నీకు ఉంది. అబ్బా దేవుడు ఎంత గొప్పవాడు చూడండి. బలవంతంగా ఎవరిని దేవుడు రక్షించట్లేదు, బలవంతంగా ఎవరిని తన రాజ్యంలోకి తోలుకు రావట్లేదు. ఆయన స్వేచ్ఛ ఏంటండి? స్వేచ్ఛ. నీకు ఇష్టమైతే రండి, నమ్మితే నమ్మండి, నమ్మకపోతే మానేయండి, మీ ఇష్టం. అనుసరిస్తే అనుసరించండి, అనుసరించకపోతే మానేయండి. అనుసరించారనుకోండి మీరు ఇక్కడ చేరతారు, ఇది పొందుకుంటారు. మీరు అనుసరించరనుకోండి ఈ పోగొట్టుకుంటారు, అంతే తేడా. కాబట్టి ఆయన ఒక రొట్టెని ఇచ్చి ఇది నిత్య నిబంధన అని జ్ఞాపకార్థముగా ఇది చేయాలన్నాడు. అందుకనే ప్రతి క్రైస్తవుడు తప్పనిసరిగా ప్రభు బల్ల ఆరాధనలో పాలు